వరకు వచ్చేసింది, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు మీరు?
నేను ఎవరు గెలుస్తారు అనుకోవడం ఎందుకులే కానీ బయట టాక్ అయితే తనూజ ఆర్ కళ్యాణ్ విన్ అవుతారు అని చెప్తున్నారు. ఎక్కువ కళ్యాణ్ అని అంటున్నారు. ఓకే, కళ్యాణ్కి వచ్చినా పర్లేదు కానీ తనూజకి తన ఎఫర్ట్స్ పెట్టలేదు అనట్లేదు. మిగతా వారితో కంపేర్ చేస్తే తనూజ ఎఫర్ట్స్ కొంచెం తక్కువే. సో కళ్యాణ్ గెలిచినా ఓకే. ఇమాన్యుల్ అనవసరంగా చాలా అన్యాయం అయిపోయాడు అనిపిస్తుంది. ఫస్ట్ నుంచి ఎంటర్టైన్ పరంగా కానీ, టాస్క్ వైజ్ కానీ, మెంటల్ గా, ఫిజికల్ గా అన్ని విధాలుగా హౌస్ లో ఉండే వాళ్ళ విధానం కానీ చాలా బాగుంది. బట్ ఎందుకు తనకి మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది, జబర్దస్త్ నుంచి చాలా మందికి తెలుసు, ఎందుకు ఓట్లు ఎక్కడ తగ్గాయి అనేది అయితే అసలు అర్థం కాలేదు. ఇమాన్యుల్ కి అయితే చాలా అన్యాయం జరిగింది. అట్లీస్ట్ ఒకవేళ అమౌంట్ ఏమైనా ఆఫర్ చేస్తే అది తీసుకుని వస్తే అయినా ఎంతో కొంత తనకి యూజ్ అవుతుంది అని అనిపిస్తుంది.
సో ఇమాన్యుయల్ కన్నా కళ్యాణ్ కన్నా కానీ డిమోన్ పవన్ బాగా ఆడుతున్నాడు ఈ వీక్ నుంచి, అంటే కొంచెం బాగా పర్ఫామ్ చేస్తున్నాడు రైతు వెళ్ళిన కాడ నుంచి. సో డిమోన్ కి ఏమైనా వచ్చే అవకాశం ఉందా?
డీమాన్ కి వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే గేమ్ వైజ్ గేమ్ ఒక్కటే బాగా ఆడాడు, మిగతాది ఎంత తన ఇప్పుడు ఈ బిగ్ బాస్ సీజన్ 9 జర్నీ మొత్తం చూసుకుంటే మొత్తం రీతు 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 రీతుతోనే ఉంది తప్ప తను ఎక్కడ వేరే వాళ్ళతో కొంచెం ఉన్నది ఎక్కడ ఏం కనిపించలేదు. సో అది ఏమైనా మైనస్ అయ్యి ఉంటది డిమాన్ పవన్ కి.
సో కళ్యాణ్ కూడా ఫస్ట్ 1 వీక్ నుంచి, అంటే ఫస్ట్ వీక్ నుంచి ఏం ఆడకుండా లాస్ట్ 4 వీక్స్ ఆడాడు. ఫస్ట్ వీక్ లో నాగార్జున గారు కూడా చెప్పారు నీ గేమ్ ఏది కనపట్టలేదు అని. సో ఇప్పుడు ఫైనల్ లిస్ట్ లో వచ్చేసరికి టాప్ 1 లో ఉన్నాడు అంటున్నారు. ఎలా అది అంటే సింపతి ఎలా వాడు క్రియేట్ చేస్తుంది?
సేమ్ లాస్ట్ టైం మనం పల్లవి ప్రశాంత్ కి తన హౌస్ లో ఉన్నప్పుడు నేను బయటకు వచ్చిన తర్వాత నేను ఒకవేళ విన్ అయితే బయటకు వచ్చిన తర్వాత నేను రైతులకి ఇంత హెల్ప్ చేస్తాను అది ఇది అని ఎలా అయితే చెప్పాడో, సేమ్ కళ్యాణ్ కూడా లాస్ట్ లో కొంచెం అమౌంట్ విషయంలో టాపిక్ వచ్చినప్పుడు నాకు కొంతమందిని దత్తత తీసుకున్న పిల్లలకి వాళ్ళని చూసుకోవాలని ఉంది, అప్పుడు నాకు కుదరక నేను తీసుకోలేకపోయాను. ఇప్పుడు ఇన్ కేస్ ఇప్పుడు విన్ అయితే ఈ ప్రైజ్ మనీలో కొంత నేను వాళ్ళకి పెడతాను, అది ఎక్కడో మేబీ జనాలకి కనెక్ట్ అయినట్టుంది. అండ్ టాస్క్ కూడా కొంచెం బాగానే అన్ని బాగానే ఆడాడు కాబట్టి అది కొంచెం వర్కౌట్ అయినట్టుంది. ఇది కూడా యాడ్ అయ్యి లాస్ట్ లో టాప్ 1 లో నిలిచాడు.
సో తనుజాన్ వాడుకొని పైకి వచ్చాడు అంటే తనుజాన్ వాడుకొని టాప్ 1 లోకి వస్తున్నాడు, తనుజాన్ తొక్కేసి వస్తున్నాడు, లవ్ ట్రాక్ నడిపేసి అంట.
అది నాకు ఎక్కడ అనిపించలేదండి. ఎందుకంటే బయట మనం ఇంకా టాక్ చూసుకుంటే ఇదేంటి కళ్యాణ్ తనూజ కూర్చోమంటే కూర్చుంటున్నాడు, నుంచోమంటే నుంచుంటున్నాడు, తనూజ ఎలా చెప్తే అలా ఆడుతున్నాడు ఏంటి అని చెప్పేసి ఒకటి నెగిటివ్ గా ఇంకా కళ్యాణ్కి నెగిటివ్ అయింది తప్ప అది ఎక్కడా తనూజాకి నెగిటివ్ అయినట్టు నాకైతే కనిపించలేదు. ఇంకా
సో అంటే టాస్కుల పరంగా చూసుకుంటే అసలు ఏం ఆడలేదు, చాలా తక్కువ ఆడాడు కదా, అయినా టాప్ 5 అని బయట సెంటిమెంటల్ గా ఆర్మీ కార్డు వాడుతున్నారు.
సేమ్ అలానే మనం ఇంతకు ముందు సీజన్స్ చూసుకుంటే టాస్క్ లో ఆడని వాళ్ళే కదా కప్ అనేది విన్ అయ్యారు. ఇప్పుడు సీజన్ 4 లో అఖిల్ చాలా బాగా ఆడాడు, కానీ విన్నర్ ఎవరు? అభిజిత్. సేమ్ అలా కొన్ని సీజన్స్ చూసుకుంటే అన్ని అలానే ఉన్నాయి కదా. సో అక్కడ టాస్క్ ఒక్కటే కాదు బిగ్ బాస్ అంటే, వాళ్ళ మెంటాలిటీ, వాళ్ళు ఉండే బిహేవియర్ ఎలా ఉంటున్నారు ఏంటి, మిగతా వాళ్ళు ఏదైనా సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఎలా హ్యాండిల్ చేస్తున్నారు, ఇవన్నీ ఇంక్లూడ్ చేసుకునే కదా వాళ్ళు ఇస్తారు.
సీజన్ 7 సీజన్ 7 లో రైతు బిడ్డని గెలిపించారు, రైతు బిడ్డ రైతు బిడ్డ అని. ఇప్పుడు ఆర్మీ బిడ్డ జవాన్ జవాన్ అని, సో జై జవాన్ జై కిసాన్ అంటున్నారు. ఎలా అంటే సింపతి కార్డు వాడేసి చుట్టూ జనాలు పోగేసి
సేమ్ ఇప్పుడు జనాలు అందరూ పల్లవి ప్రశాంత్ ని గెలిపించి ఏదైతే అంటే తను చెప్పిన మాట మీద ఏదైతే మోసపోయారో తర్వాత రిగ్రెట్ ఫీల్ అయ్యారు, వీడినా మనం గెలిపించామని చెప్పేసి. సేమ్ ఇప్పుడు కళ్యాణ్ పడాల కూడా తను ఇచ్చిన మాట నిలబెట్టుకోకుండా ఆ మనీ తన సొంత దానికి యూజ్ చేసుకున్నాడు అంటే ఇప్పుడు కూడా ఖచ్చితంగా ఫీల్ అవుతారు.
సో అంతే, కళ్యాణ్ అటు ఆంధ్ర వాళ్ళంతా కళ్యాణ్ని గెలిపించాలి, అటు కన్నడ వాళ్ళని ఓడిపించాలి అన్నట్టు మాట్లాడి స్కూల్కి వెళ్ళి ప్రమోట్ చేస్తున్నారు, కాలేజ్కి వెళ్ళి ప్రమోట్ చేస్తున్నారు, పిఆర్లు కొంచెం ఓవర్ చేస్తున్నారు అనుకుంటాను.
మేబీ ఇది కూడా తనూజాకి ఎక్కడ మైనస్ అయ్యిందంటే కన్నడ అమ్మాయి లాస్ట్ టైం ఆల్రెడీ కన్నడ అబ్బాయికే ఇచ్చేసాము ట్రోఫీ, ఈసారి కూడా కన్నడ వాళ్ళకి ఇవ్వడం ఏంటి. అండ్ మెయిన్ ఇంకొకటి ఏంటంటే మనకి రీసెంట్ గా ఒక ఇష్యూ అయింది బయట, కన్నడ వాళ్ళు మన తెలుగు వాళ్ళ షాప్స్ ఉంటాయి కదా కన్నడలో, సో అక్కడ మన తెలుగు వాళ్ళ బోర్డ్స్ పీకేయడం అనేది ఏదో జరిగింది సంథింగ్, అక్కడ ఏదో ఒక ఇష్యూ అయ్యి, సో మేబీ అదే ఒక ఏమైనా కన్నడ తెలుగు అది ఇది అని చెప్పేసి ఒక ఇష్యూ అవడం వల్ల అది బాగా హైలైట్ అవుతుంది.
సో అంటే ఇప్పుడు దాకా బిగ్ బాస్ సీజన్ లో లేడీ విన్నర్ లేదు, సో తనుజ వచ్చే అవకాశం ఉందా కళ్యాణ్ని దాటేసి?
అసలు ఎందుకు బిగ్ బాస్ ని lady winner, male winner, female winner ఇవన్నీ ఎందుకు పెట్టుకుంటున్నారు? అక్కడ మేలా ఫీమేల్ ఇది కాదు, గేమ్ కదా. ఓవరాల్ గా వాళ్ళు ఎలా ఉంటున్నారు ఏంటి, జనాలకి ఎవరు నచ్చుతున్నారు అనేది వాళ్ళనే గెలిపించుకుంటారు. అక్కడ లేడీ విన్నర్ అని చెప్పేసి ఒక కార్డ్ యూజ్ చేయడం కూడా కరెక్ట్ కాదు.
అంటే తను టాస్క్ల పరంగా కూడా చాలా బాగా ఆడింది హౌస్ లో.
బాగా ఆడింది, బాగా ఆడలేదని నేను కూడా అనట్లేదు, కానీ ఇప్పుడు డీమాన్, కళ్యాణ్, ఇమాన్యుల్ వీళ్ళతో పోలిస్తే తనుజ బాగా ఆడిందని మీరు చెప్తున్నారా? డిమాన్, పవన్, ఇమాన్యుల్ వీళ్ళ ముగ్గురితో కంపేర్ చేస్తే తనుజ బాగా ఆడిందని మీరు చెప్తున్నారా?
అంటే అమ్మాయి ఉన్న స్ట్రెంత్ లో చాలా ఇచ్చింది కదా వాళ్ళకి, చాలా తక్కువ కాంపిటీషన్ ఇచ్చే కదా వచ్చింది అంత టాప్ 1 కి.
సేమ్ మీరు సరిగా అబ్జర్వ్ చేస్తే అగ్ని పరీక్ష నుంచి చూసుకుంటే దివ్య చాలా బాగా ఇచ్చింది అగ్ని పరీక్షలో కూడా. అసలు స్టార్టింగే దివ్య వెళ్తుందేమో హౌస్ లోకి అనుకున్నాం మేము, కానీ తన మధ్యలో వైల్డ్ కార్డ్ లో పంపించారు. మరి వాళ్ళని ఎందుకు ఎలిమినేట్ చేసి పంపించేశారు?
అంటే దివ్య సెంటిమెంటల్ కార్డులు ఆడి భరణితో బాండింగ్ పెట్టుకుని విరోధం పెట్టింది కాబట్టి వెళ్ళింది.
సేమ్ అదే బాండింగ్ తనుజ కూడా పెట్టుకుంది.
ఎవరితో పెట్టుకుంది?
స్టార్టింగ్ తమ్ముడు తమ్ముడు అని చెప్పేసి మన రాము రాథోడ్తో పెట్టుకుంది, తర్వాత నాన్న నాన్న అని చెప్పేసి భరణి గారితో పెట్టుకుంది, తర్వాత ఇప్పుడు కళ్యాణ్తో ఉండట్లేదా?
కళ్యాణ్ జస్ట్ ఫ్రెండ్స్ అంటున్నారు. అదే కళ్యాణే వచ్చి తనుజాని లింక్ చేసుకుంటున్నాడు అంటున్నారు బయట.
ఏమి మరి ఈమెకేమైంది? ఈమె టీ షర్ట్లు వేసుకోవడం అలా అది కరెక్టా?
సో వాళ్ళిద్దరి మధ్య రిలేషన్ ఉండబట్టే కదా అంత చేస్తున్నారు.
ఎందుకు టీ షర్ట్లు ఎందుకు వేసుకున్నట్టు? అదే కదా రిలేషన్ మీద నేను వేరే ఏదో తప్పు విధంగా తీసుకెళ్ళట్లేదు, కానీ అది వాళ్ళ ఇష్టం, వాళ్ళకి ఓకే.
సో ఫైనల్ గా కప్ ఎవరు కొడతారు?
తప్పు ఎవరు కొడతారనేది నేను చెప్పలేను. కొంచెం ఇమ్ము గెలిస్తే బాగున్నాను అనుకున్నాను నేను. అండ్ లాస్ట్ ఫస్ట్ నుంచి చూసుకున్నాను, లాస్ట్ వీక్ చూసుకున్నా డిమాన్ చాలా బాగా ఆడాడు గేమ్. అది కళ్యాణ్ ఆడాల్సిన గేమ్లు కూడా తిను చాలా బాగా ఆడి 4 స్టార్స్.